హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం ఆవకాయకి అంతా సిద్ధం చేసుకుంటున్నాను. ఇగో ముక్కలు కొట్టి తెచ్చారు. కాయకి మూడు రూపాయలు తీసుకున్నాడు, కానీ హాయిగా అయిపోయింది పని. శుభ్రంగా ముక్కలన్నీ ఆవ ముక్కలు శుభ్రంగా కొట్టేశాడు. ఇప్పుడు నేను కడిగి పంపించినా కానీ జీడి అవి అంటుకుంటే కనుక ముక్కకు ముక్క శుభ్రం చేసుకున్నాను. ముక్క ముక్క తీసి గుడ్డ పెట్టి శుభ్రంగా తుడుచుకున్నాను. టెంకలేని ముక్కలన్నీ ఒక పక్కన వేసుకున్నాను. ఆవకాయకి కంపల్సరీ టెంక ఉండాలి, లేకపోతే పాడైపోతుంది. అందుకని ఇవి వేరే పెట్టుకున్నాను. టెంకున్న ముక్కలన్నీ ఒక పక్కగా పెట్టుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఇలా శుభ్రంగా చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఆవకాయ పాడవదనమాట, లేకపోతే పిసిపిసలాడిపోతుంది ఆవకాయ. ఇందులో ఉన్న జీడంతా తీసేసి ఒక పక్కగా వేసుకున్నాను. ఈ జీళ్ళు అవన్నీ తీసి ఒక పక్కగా పెట్టుకున్నాను. ఇవి పారబోయడానికే పనికొస్తాయి. అయితే ఈ ముక్కలన్నీ ఇవి వేరే ఆవకాయ పెట్టుకోవాలి. జీడంతా ఒక పక్కన తీసేసుకున్నాను, శుభ్రం చేసుకొని మంచి ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకున్నాను అన్నమాట. ఇవన్నీ కూడా మా చెట్టు కాయలు అన్నమాట. ఇవి మా చెట్టు కాయలతో ఆవకాయ పెట్టుకోవడం, మన చెట్టు సొంత చెట్టు కాయలతో ఆవకాయ అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఆర్గానిక్ కాయలు ఇవన్నీ కూడాను, మందులేని కాయలు, మన చెట్టు సొంత ఆవకాయ అనమాట. పెద్ద రసాలు ఇవి. ఆవకాయకి నెంబర్ వన్ కాయ పెద్ద రసాలు. అయితే ఇప్పుడు తీసుకున్న ముక్కలకి పసుపు, నూనె వేసి శుభ్రంగా పట్టించాలి. ఎందుకంటే దానివల్ల ఏంటంటే ముక్క బిరుసుగా ఉంటుంది, మెత్తబడదు. అందువలన ముక్క మెత్తబడకుండా ఉండడానికి, వాడిపోయినట్టుగా ఉండకుండా చక్కగా బిరుసుగా ఉండడానికి ముందు పసుపు నూనె పట్టించాలి ఆవు ముక్కలన్నిటికీను. ఇలా పట్టించి ఉంచుకుంటే మనకు ఒకవేళ ఉదయం పట్టించుకొని ఉంచుకున్న మనకు వీలుని బట్టి ఆ రోజులో ఎప్పుడైనా ఆవకాయ పెట్టుకోవచ్చు, సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు. ముక్క ఏమాత్రం చెడిపోదనమాట. అందుకని ఇలా పసుపు నూనె పట్టిస్తారు ముందుగాను. ఉప్పు ఎండబెట్టుకున్నాను. ఉప్పు కళ్ళు రెండు రోజులు ఎండబెట్టాను. అవి ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. అయితే ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కళ్ళుప్పు రెండు రోజులు ఎండలో పెట్టుకుంటే అందులో ఉన్న నీరంతా పోతుంది. ఆవకాయ విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాకూడదు, ఓపిక పడి పెట్టుకోవాలి. ఆవకాయ సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, ఏ మాత్రం చెడిపోకుండాను. అయితే ఇప్పుడు లెక్క ఎలాగంటే మనకి ఏదన్నా మీరు తీసుకున్న పాత్ర, ఒక పాత్ర లేదా ఒక గ్లాసు ఏం తీసుకున్నా కానీ నాలుగు గ్లాసుల ముక్కలైతే ఒక గ్లాసు ఆవపిండి, ఒక గ్లాసు కారం, ముప్పావు గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ఇవి కరెక్ట్ కొలతలు అన్నమాట, ఇంకెందులో ఏ మార్పు ఉండదు. మెంతులు ఒక చారడు మెంతులు వేసుకోవచ్చు. నేను కొంచెం ఆవకాయ ఎక్కువే పెడుతున్నాను కనుక ఒక వంద గ్రాములు వేస్తున్నాను. ఇగో ఆవపిండి, ఉప్పు, కారం అన్నీ సిద్ధం చేసుకొని అన్నీ శుభ్రంగా ఒక గిన్నెలో వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుతున్నాను. మొత్తం ఆవపిండి, ఉప్పు, కారం వేసుకొని నాకు ఈ డొక్కుతోని నాలుగు డొక్కులు ముక్కలు వచ్చాయి. అంటే నేను ఒక డొక్కు కారం, ఒక డొక్కు ఆవపిండి, ముప్పావు డొక్కు ఉప్పు వేసాను. వెల్లుల్లిపాయలు నాకు ఎక్కువ ఇష్టం కనుక నేను ఎక్కువ ఒక కేజీ వేసేసుకున్నాను. అన్ని వెయ్యాలని ఏమీ లేదు. ఇంగువ మాకు వంటల్లో, బ్రాహ్మణ వంటల్లో ప్రసిద్ధమైనది ఇంగువ కనుక మాకు ఇంగువ కంపల్సరీ ఉండాలి. ఒక పిసరు ఇంగువ వేశాను. వెల్లుల్లిపాయలు కొంచెం నూనె రాసి ఎండబెడితే పొట్టు కూడా వచ్చేస్తుంది, చాలు. అవి మొత్తం తీయవలసిన పని లేదు. అన్నీ కలుపుకున్నాక ఇప్పుడు మనం ఏ బకెట్లో పెట్టుకుంటున్నామో, ఏ జాడీలో పెట్టుకున్నామో అందులో అడుగును కాస్త నూనె వేసుకొని కారంలో కూడా కొంచెం నూనె వేసుకోవాలి. మెంతులు అన్నీ బాగా కలుపుకున్నాక అప్పుడు ఇందులో ఆవు ముక్కలు కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతూ మనం పెట్టుకున్న జా డబ్బాలో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకోబోయే డబ్బాలో కొంచెం కొంచెంగా ఈ మామిడికాయ ముక్కలన్నీ కలుపుతూ అందులో పెట్టుకోవాలి. అలా మూడు రోజులు ఉంచుకోవాలి. నూనెకైతే కొలత ఏమీ లేదు. నూనె మాత్రం మనకి అంగుళ మందం మూడో రోజు ఆవకాయ అయిపోయాక మనకి ఇంకా కుంగుతూ ఉంటుంది ఆవకాయ. అంగుళ మందం నూనె తేలాలన్నమాట, అదే కొలత. అంగుళ మందం నూనె తేలింది ఎప్పుడు ఇంకా ఆవకాయ చెడిపోదు, అదే టేస్ట్తో కంటిన్యూగా అలాగే ఉంటుందన్నమాట. అంతేను, ఇదే ఆవకాయ చేసుకునే పద్ధతి. మొత్తం ఆవకాయ అంతా ఇలా సిద్ధం చేసుకొని మనం శుభ్రమైన డబ్బాలో భద్రపరుచుకోవాలి. గాలి చొరబడిన డబ్బాలో భద్రపరుచుకొని మళ్ళీ మూడో రోజు ఒకసారి శుభ్రంగా కలిపి ఇంక ఇందులో అన్నీ సరిపోతాయి. ఇందులో ఏం సరిపోవని అయితే ఏమీ లేదు. ఇవే కరెక్ట్ కొలతలు, ఇంకా ఇంకేం లేదు. సరిపోదు అనడానికి ఇంకేం లేదు. మనకు వెల్లుల్లిపాయలు మన ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి. నాకు ఎక్కువ ఇష్టం కనుక నేను కేజీ వేసేసాను. అంత నూనె మాత్రం చూసుకొని వేసుకోవడమే, అదే కొలత. నూనెకైతే కొలత లేదు, ఇదే కొలత. అంగుళం నూనె మాత్రం తేలాలి డబ్బాలోని. ఇగో నేను ఇలాగ అన్నీ చేసి చక్కగా ఒక అన్నీ కలుపుకొని శుభ్రంగా ఆవకాయ అంతటికి శుభ్రంగా కారం పొడి అంతా పట్టేలాగా చేసి ఒక దీంట్లో పెట్టుకున్నాను. మూడో రోజు మరి మరొకసారి కలుపుతానన్నమాట. కొంచెం కష్టపడితే సంవత్సరం అంతా మనకి అన్నంలోకి బాగుంటుంది కమ్మన ఆవకాయ. అన్నీ కలిపి పెట్టుకున్నాక పైనుంచి మరి కాస్త నూనె వేసుకోవాలి. నూనె వేసి శుభ్రంగా మూత పెట్టి గాలి చొరబడకుండా చూసుకోవాలి. ఇలా అయ్యాక బేసను మూత పెట్టేయాలి. ఏదో మనకి గాలి చొరబడకుండా మూత పెట్టాలి. ఇంతే, సింపుల్ అండ్ టేస్టీ ఆవకాయ రెడీ. Thank you for watching.